శుభమాశర్మ యచ్చతు. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వత ఇవ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. వరంగల్ ప్రజలు దాదాపు ఒక 50 ఏళ్లుగా అనునిత్యం ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అమ్మవారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్రులు.
లేక పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉండే, మళ్ళీ అనుకోకుండా ఈరోజు భద్రకాళి టెంపుల్ డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్న మరి నిర్మాణాలన్నీ కూడా తొలగించడంతో వారికి ఉన్నటువంటి అకామిడేషన్ కూడా మరి తొలగించబడింది. దాన్ని వాళ్ళను ఇన్ని రోజులు కూడా ధార్మిక భవనంలో ఉంచడం జరిగింది. అక్కడ వాళ్ళకు సరి అయిన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి మేము ఎండోమెంట్ నుంచి 1 కోటి మరి 3 లక్షల రూపాయలు మంజూరీ చేసి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క వేద పాఠశాల నిర్మాణం జరిగితే మరి ఒక వరంగల్ హన్మకొండ మొత్తానికి కూడా ఒక మంచి పాఠశాల ఇక్కడ మేము ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది. దీంతో పాటుగా మరి ఆ యొక్క భద్రకాళి డెవలప్మెంట్ కూడా మరి చాలా ఇంపార్టెంట్గా తీసుకొని కలెక్టర్ గారు ప్రత్యేకంగా పరిశీలిస్తూ, పరీక్షిస్తూ, పర్యవేక్షిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా మరి భద్రకాళి అమ్మవారికి కూడా ఒక వైభవమైనటువంటి మరి గుడిగా తయారు చేసి భక్తులు ఇప్పటికే చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉన్నారు. అక్కడ సరిపోయే స్థలం లేదు కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ ప్లేసులలో ఏవైనా మరి నిర్మాణాలు అవి ఉన్నా కూడా, లేకపోతే మరి ఎవరైనా ఆక్రమించుకున్న ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగించి ఆ యొక్క స్పేస్ని ఇంకా ఎక్కువ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే మరి భక్తులు వచ్చినప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు తోపులాట కానీ తొక్కిసలాట కానీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకుపోతూ ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ మా చేతుల మీదుగా ఈ కార్యక్రమం, అదేవిధంగా మాడవీధులకు కూడా మేము దాదాపు 50 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో వరంగల్లో ఉన్న అన్ని టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి మరి యొక్క మరి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వ్యవస్థను ఇంకా మేము ముందుకు తీసుకెళ్ళి, మరి ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఏజ్ కాదు, చిన్న పిల్లల నుంచే భక్తి అనేది ఈరోజు నేర్చుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి మరి ఏదైనా ప్లేస్ ఉంటుంది అంటే అది ఆలయాల్లోకి వెళ్ళినప్పుడే ఆ ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రశాంతత లభించాలంటే అక్కడ అన్ని సౌకర్యాలు కూడా సరిగా ఉండాలి. ఆ సౌకర్యాలన్నీ కల్పించి భక్తులకు మరి మంచి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పే దిశగా మరి అన్ని ఆలయాలను కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాయి. అందులో అంటే వెస్ట్ ఎమ్మెల్యే గారు వారి పేర్లు ఫైనల్ చేయాలి, వారు చేస్తే మేము ఇచ్చేస్తాం.
రెండు సార్లు గెజిట్ ఇచ్చారు, క్యాన్సిల్ అయింది మేడం.
ఆల్రెడీ నోటిఫికేషన్ ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చి మా దగ్గర లిస్ట్ కూడా ఉంది, మేము ఫైనల్ చేస్తాం, త్వరలోనే ఫైనల్ చేస్తాం.
రెండు సార్లు.
నిర్మాణం చేయడానికి శంకుస్థాపన గావించారు. ఈరోజు శిలాన్యాసం గావించారు. వారి యొక్క కరకట్లాగే కాకుండా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోని దేవాలయాలకు చెందిన భూములు కాకుండా ఉండటానికి గోశాలలు, వేద పాఠశాలలు, ధర్మశాలలు ఇత్యాది ఇవన్నీ నిర్మాణం అని ఈ మధ్యనే మేడం గారు సురేఖ గారు, గౌరవనీయులు శ్రీమతి సురేఖ గారు ఎండ భూమికి ఒక్క ఇంచు కూడా అన్యాక్రాంతం కాకుండా మేడం గారు చర్యలు తీసుకున్నారు. వారికి సకలైశ్వర్యాలు ఆ జగన్మాత అమ్మవారిని ప్రార్థిస్తూ ఇప్పుడు మేడం గారిని
ఒక శుభదినం, ఎందుకంటే మరి
వాసో దదాతి సర్వదేవత్యం వై వాసః దేవతా ప్రీణాతి. ఓం అభివస్త్రాం శుభలక్ష కంకణం చిందిశాచరోపాద నివృత్తి కంకణం శ్రీభద్రకాళ్యాః కటాక్ష కంకణం కరోమి
కంకణం.
ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాఘ్నశ్వాః.
దండ
డి గారు
ఓకే మేడంకి అది కట్టు.
దదాతి మధవ్యో సానీతి ఏకధా బ్రహ్మణముపహరతి. Recently, madam granted success.